లా ఆఫ్ అట్రాక్షన్, ఎన్నిసార్లు కృతజ్ఞత తెలియజేస్తే అన్నిసార్లు రిటర్న్ వస్తుంది అంటున్నారు కదా.
మన్నిసార్లు మనకి అవును.
అది మనం సూర్యుడితోటే ప్రారంభించాలి. ఇంతకన్నా మనం కృతజ్ఞత తెలియజేయడానికి ఇంకొక దైవం లేదు.
అవును. అది ఖచ్చితంగా గురువుగారు.
ఇంతకన్నా మంచి మిత్రుడు, గిఫ్ట్లు ఇచ్చే మిత్రుడు ఇంతకన్నా లేడు.
అవును.
ఏది కావాలన్నా ఆయనే ఇస్తాడు. ఆయనకు కృతజ్ఞత తెలియజేయడానికి ఈ మాఘమాసంలో వచ్చేటువంటి రథ సప్తమిని వాడుకొని ఉపయోగించుకొని ఆదిత్య హృదయ పారాయణం విశేషంగా చేయాలి.
ఓకే.
అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని నివేదన చేయాలి.
హ్మ్.
ఆవు, గోమాత అంటే ఆయనకి చాలా ఇష్టం.
హ్మ్.
గోవుల్ని సంరక్షించాలి. ఆవు పాలని తీర్థంగా, ప్రసాదంగా, పదార్థంగా స్వీకరించాలి.
హ్మ్. హ్మ్.
ఆ గోవు ఘృతాన్ని, ఆవు నేతిని విరివిగా ఆహారంలో వాడుకోవాలి. అంటే అది వాడుకోవాలంటే అది ఉండాలి, అది ఉండాలంటే దాన్ని మనం సంరక్షించాలి. ఇవన్నీ బాధ్యతగా ఆయన గోపతి, గోవులకు పతి సూర్యనారాయణమూర్తి, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికగా పెట్టుకుని మన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండాలి.
హ్మ్. అవును. ఓకే. ఓకే గురుగారు, మనకేంటంటే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మనకి డే అనేది సూర్యోదయంతో స్టార్ట్ అయ్యి సూర్యాస్తం అస్తమొస్తుంది.
అస్తమం.
సో ఏంటంటే ratha saptami రోజుకు మీరు చెప్పారు ఇందాక, కొంతమంది పిల్లలకి బుద్ధి చాలా మందగిస్తుంది, ఎంత చదివినా కానీ నాలెడ్జి అనేది రాదు అని చెప్పేసి. సో కొంతమంది పిల్లలకి ఇప్పుడు మనకి ఈ సీజన్ చూసుకున్నట్లయితే ఈ మాఘమాసం నుంచి 10th exams కానీ ఇంటర్ ఎగ్జామ్స్ కానీ, సో ఇది మనకి ఎగ్జామ్స్ సీజన్ అన్నమాట. ఈ సీజన్లో పిల్లలు చాలా కష్టపడుతుంటారు, కానీ ఎంత చదివినా కానీ వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది అంత ఉండదు.
అవును.
సో మనకి చదివింది గుర్తుండిపోవాలి అంటే ఎగ్జామ్స్లో భయపడకుండా ఎగ్జామ్స్ మనం అటెండ్ చేయాలి అంటే సో ratha saptami రోజు సూర్య భగవానుని ఏ విధంగా ఆరాధించాలో ఒకసారి చెప్పరా గురువు గారు?
తల్లిదండ్రులు, తల్లులు వస్తే మీలాంటి వాళ్ళు, అంటే కొంచెం జ్ఞానం ఉన్నవాళ్ళు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి ఫస్ట్ భయం, రాముల వారు యుద్ధం చేసే సమయంలో మన కోసం ఉద్భవించింది ఆదిత్య హృదయ స్తోత్రం.
భయం. అవును.
అగస్త్యుల వారు రాముల వారికి ప్రసాదించారు. రాముల వారు భీతి చెందారు, యుద్ధం చేయలేకపోతున్నారు, చిరాకు వచ్చింది, నైరాశ్యం కూడా వచ్చేసిందండి, నేను గెలవలేకపోతున్నాను.
ఓకే.
ఆయన మహాపురుషుడు, యుగ పురుషుడు, యుద్ధ పరాక్రముడు, బాగు అంటే అష్టభుజాలు, అద్భుతమైనటువంటి భుజాలు కలిగిన వాడు, ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేసినవాడు.
అవును.
ఆయనకే ఒకంత చింత వచ్చింది, మనం ఎంత.
అవును.
ఆయన పారాయణం చేశారు 3 సార్లు,
సూర్యపారాయణ, ఆదిత్య పారాయణ.
ఆదిత్య హృదయ పారాయణం చేశారు.
ఓకే.
అంటే ఆదిత్య హృదయ పారాయణం ఇప్పుడున్నటువంటి లౌకికమైనటువంటి కష్టాల నుంచి బయటకు రావడానికి అద్భుతంగా ఉపయోగపడే ఆయుధం. ఓకే, మీరు అన్నారు పిల్లలకి మరుపు ఎందుకు వస్తుంది అంటే భయం వల్ల వస్తుంది.
అవును. ఓకే.
చదివేసిందే ఉంటారు, సడన్గా అడిగేసరికి అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి భయంతో మర్చిపోతారు.
మర్చిపోతారు.
లోపలే ఉంటుంది, మర్చిపోరు, అది గుర్తుకు రాదు. తర్వాత ఈ భయం తగ్గిన తర్వాత మళ్ళీ బయటికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
చదువుకునే పిల్లలకి చాలా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ఇవ్వడం ద్వారా భయం తగ్గుతుంది.
ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ టైం ఇది. ఓకే.
భయం తగ్గి బ్రెయిన్ మెచ్యూరిటీ పెరిగి ఆ సర్క్యులేషన్, రక్త ప్రసరణ బాగా వెళ్ళి జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది.
హ్మ్.
బూడిద గుమ్మడికాయ తాగడం చాలా శ్రేయస్కరం.
హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళు ఏ సబ్జెక్ట్ చదువుతున్నా ముందుగా ఆదిత్య హృదయాన్ని ఒక 3 సార్లు, అంటే ఒకసారి చదవడానికి 4 నిమిషాలు, ఒక 15 నిమిషాలు దీనికి మనం కేటాయించగలిగితే మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా ఉత్తేజితమై మీరు చదువుతున్న దాని మీద ధ్యాస పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ జ్ఞాపక శక్తి త్వరగా ఇనుమడింపజేస్తుంది.
ఓకే.
చాలామంది చాలా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసి ఉదయం సాయంత్రం 2 పూట్ల విజయాన్ని సాధించడం ఇప్పుడు అంటే ఈ 2.5-3 ఏళ్లలో sun spiritual society పెట్టి ప్రచారంలో ఉండగా జరిగినటువంటి మిరాకిల్స్, అద్భుతాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవునవును. ఓకే. సో, ఆదిత్య పారాయణం ఏదైనా 2 లైన్‌లు మా ప్రేక్షకుల కోసం చెప్పరా గురువుగారు?
తప్పకుండానమ్మా. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తీ నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయవ పుద్ర శంఖచక్ర. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతై చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయస్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హేషా తేజస్వి రశ్మిభావనః ఏష దేవాసురగణానాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యజుః సోమో హపాంపతిః పితరో వసవత్సాద్యా హస్వినో మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను స్వర్ణరేతా దివాకరః హరిదస్వా సహస్రార్చి సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదన శంభు స్వష్ట మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భ శిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భో అదితే పుత్ర శంఖ శిశిరణాసన వ్యోమనాదస్తమో వేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టి అపామిత్రో వింధ్య వీధి ప్లవంగమః ఆతపీ మండలీ మృత్యుః పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవ నక్షత్రగ్రహ తారాణమధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః. జ్యోతిర్గణాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోగ్నాయ హిమగ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతఘ్నగ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమో వినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిశ్చితః. ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రీణాం వేదాచ క్రతవచ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. ఏన మాపచ్చు కృత్యేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుష కశ్చిన్నావసీదతి రాఘవ. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్త్రిగుణితం జప్త్వా తు యుద్ధేషు విజయస్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణత్వం వదిష్యసి. ఏవముక్త్వా తదాగస్యో జగామాచ యథాగతం. ఏతత్ శ్రుత్వా మహాతేజ నష్టశోకో భవత్తదా. ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్ష మవాప్తవాన్. త్రిరాచమ్యా శుచిర్భూత్వా ధనుర్ధరాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హుష్టాత్మా యుద్ధాయ సముపాగతం. సర్వయత్నేన మహతావదే తస్య ధృతో భవత్తు. అదర విరవద నిరీక్ష రామం ముదితమనాః పరమం ప్రహుష్యమానః. నిశిచరపతి సంశయం విదిత్వా సురగణమధ్యగతో వచస్వరేతి. ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః. ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః. ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః.